అందరికీ నమస్కారం. నిన్నటి రోజు నల్లగొండ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో 20 నెలల బాలుడు, అంటే దాదాపు 2 years 20 months బాలుడు కిడ్నాప్కు గురి అయ్యిందన్న సమాచారము రాగా వెంటనే మన జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారు వెంటనే నాకు మరియు మా సిబ్బంది స్టాఫ్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. 4 బృందాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. నల్లగొండ 2 టౌన్ సిఐ రాఘవరావు గారు మరియు అదేవిధంగా నార్కట్పల్లి సిఐ నాగరాజు మరియు 2 టౌన్ ఎస్ఐలు సైదులు, ఎస్హెచ్ఓ సైదులు మరియు సతీష్ మరియు సిబ్బంది అందరినీ కూడా 4 బృందాలుగా ఏర్పాటు చేసి వెంటనే ఆదేశాలు ఇవ్వడము, అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో searching and checking, vehicle checking మరియు అదేవిధంగా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను వెరిఫై చేసి వితిన్ 7 అవర్స్లో వీళ్ళను నేరస్తులు A1 and A2 ఎవరైతే ఉన్నారో నారాయణ దాస్ కరుణ, అదేవిధంగా జంతిక సుక్కమ్మ అనే ఇద్దరు మహిళలను వితిన్ 7 అవర్స్లో పెద్ద పడిశాల గ్రామము, గూండాల మండలము, యాదాద్రి భువనగిరి జిల్లాలో పట్టుబడి చేసి నేను నైటే తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి ఈరోజు మేము ముందు హాజరుపరుస్తున్నాము. దీనికి కేసు వివరాల్లోకి వెళ్తే ఇక్కడ మన తుంగపాడు గ్రామం, మిర్యాలగూడ మండలానికి చెందినటువంటి బైరం అంజిబాబు మరియు భాగ్యలక్ష్మి దంపతులకు ఈ 20 నెలల బాలుడు ఉన్నాడు. అతడు సోమేశ్వర్ కుమార్ అబ్బాయి పేరు. తల్లి ఇప్పుడు భాగ్యలక్ష్మి వచ్చేసి అగైన్ గర్భవతి, ఆమె 8 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నది. వాళ్ళు మిర్యాలగూడలో హాస్పిటల్లో చూయించుకుంటే ఇక్కడ రెఫర్ చేశారు 8th నాడు. 8th రోజు రెఫర్ చేస్తే ఆమెకు ప్లేట్లెట్స్ తక్కువ ఉందని తీసుకొని వచ్చి ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. ఆమెతో పాటు వాళ్ళ ఇంటికి పక్కనే ఉన్నటువంటి పార్వతమ్మను కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఈమెకు అటెండెంట్గా ఉంటుంది ఆమె. భర్త వచ్చేసి బైరం అంజుబాబు నిన్న ఆటో నడుపుకొని బతుకుతాడు ఇతను. అతన్ని పూట గడవట్లేదని ఆటో తీసుకొని వచ్చి ఇక్కడే హాస్పిటల్లో పెట్టి ఇక్కడే నల్లగొండలో ఆటో తిప్పుకొని కొద్దిగా సంపాదించుకుందామన్న ఆలోచనతో వచ్చాడు. ఆ క్రమంలో అతను అక్కడ పోవడము, ఆటో తీసుకొని రావడము, వీళ్ళిద్దరూ పార్వతమ్మ, ఈ బాలుని తల్లి భాగ్యలక్ష్మి ఇద్దరు హాస్పిటల్ వార్డు నుంచి బయటకు వచ్చి అక్కడ బాబుతోని ఎత్తుకొని ఉండగా ఈ నేరస్తులైనటువంటి నారాయణ దాస్ అరుణ A1, అదేవిధంగా జంతిక సుక్కమ్మ వీళ్ళిద్దరూ వీళ్ళతోని మాటలు కలిపి ఆ పిల్లోడికి ఒక ఐస్ క్రీమ్ ఇప్పించి ఆ టైం అప్పుడు దాదాపు 2 అవుతుంది. ఆడిపిస్తున్న క్రమంలో వాళ్ళిద్దరు కూడా భోజనాన్ని తింటండి మీరు, మేము బాబుని చూస్తామని చెప్పి ఆ మాయమాటలు చెప్పి వాళ్ళకు వాళ్ళ భాగ్యలక్ష్మిని, తల్లిని మరియు అటెండెంట్ పార్వతమ్మని ఇద్దరిని వాళ్ళు భోజనానికని హాస్పిటల్ లోపలికి వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో మళ్ళీ తిరిగి వచ్చేసరికి వీళ్ళిద్దరు ఆ బాలుని తీసుకొని ఆటోలో వెళ్ళి పోవడం జరిగింది. కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది.
అక్కడ నుంచి వీళ్ళిద్దరూ కూడా నారాయణదాస్ అరుణ A1 వచ్చేసి వీళ్ళిద్దరు కూడా దమ్మాయిగూడెం హైదరాబాద్లో ఉంటారు. ఇంటి పక్క పక్క ఇల్లే. మరి ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని వీళ్ళని తీసుకొని పట్టుబడి చేసి తీసుకొని విచారిస్తే నారాయణదాస్ అరుణకు ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. 1 ఇయర్ క్రితము ఈమె A1కు వాళ్ళ కొడుకు చనిపోవడం జరుగుతుంది, ఆత్మహత్య చేసుకుంటాడు. దాన్ని బట్టి ఆమెకు మగ పిల్లలంటే ప్రేమ, నాకు పిల్లలు లేరని బాధపడుతూ ఉన్న క్రమంలో ఈ జంతిక సుక్కమ్మ A2 వచ్చేసి ప్రాపర్ వచ్చేసి నేటివ్ విలేజ్ గొల్లగూడ, మన నకిరేకల్ టౌన్. అయితే ఈమె చెప్తుంది, అరే ఓదార్చి నీకు పిల్లలు కావాలంటే మనం చూద్దాం, మనము నల్లగొండ మా నేటివ్ ప్లేస్ కదా, బస్ స్టాండ్లలో కానీ లేకపోతే ఎక్కడన్నా కానీ హాస్పిటల్లో కానీ చాలామంది చిన్నపిల్లలు తీసుకొని వస్తారు. ఆ టైంలో మనం ఏదైనా ఉంటే మనం తీసుకొచ్చి మనం చదువుకుందామని చెప్పేసి ఆమె తీసుకొని రావడం జరుగుతుంది. నిన్న పొద్దున బయలుదేరి వాళ్ళు వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ తర్వాత హాస్పిటల్ వేదికగా అక్కడ పిల్లలతో వీళ్ళిద్దరూ వీళ్ళు అమాయకంగా కనిపించి పిల్లలతో బాబుతో ఉండగా అతనికి వాళ్ళను లోపలికి పంపించి భోజనానికి లోపలికి పంపించి మాయమాటలు చెప్పి ఈ అబ్బాయిని ఐస్ క్రీమ్ తినబెడుతూ ఆటోలు ఎక్కి ఆటో నుంచి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి నేరుగా భువనగిరి వెళ్ళడము, భువనగిరి నుంచి అక్కడి నుంచి గూండాల పెద్ద పడిశాల గ్రామం వాళ్ళ అక్క ఇంటికి, A1 అక్క ఇంటికి వెళ్తారు,
అత్త తల్లి
తల్లిగారింటికి. నారాయణ దాస్ అరుణ A1 ఇద్దరు వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరూ బాబుతో పాటు ఉండగా A1 A2 బాబుతో పాటు ఉండగా మన యొక్క నార్కట్పల్లి సిఐ గారు మరియు 2 టౌన్ ఎస్ఐ సైదులు మా టీమ్స్ అన్నీ కూడా అక్కడికి వెళ్ళి నైటే పట్టుకొని రావడం జరిగింది. ఈ కేసులో మా ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, మొత్తం 4 బృందాలు, మరి ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి మా సిబ్బంది అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ రాజు మరియు సాగర్ల శంకర్, బాలకోటి మరియు జానకిరామ్, తిరుమలేష్ వీళ్ళందరినీ కూడా. అదేవిధంగా ఈ కేసులో మనకు యాదాద్రి భువనగిరి చెందినటువంటి Bhuvanagiri town SHO Ramesh CI గారు, ఆయన కూడా మనకు అక్కడ సహకరించారు. వీళ్ళందరినీ కూడా మన జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వితిన్ 7 ఇయర్స్లో కేసును డిటెక్ట్ చేసినందుకు అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మరియు అదేవిధంగా రివార్డు కూడా ప్రపోజల్ పంపిస్తాం. Thank you.
Sir గతంలో
గతంలో వీళ్ళకు ఇప్పటివరకు అయితే ఏం కేసులు ఉన్నట్టుగా మనకు రాలేదు వెరిఫికేషన్లో. అవేవరు మరొకసారి కూడా పోలీస్ కస్టడీ తీసుకొని తర్వాత ఇంటరాగేట్ చేసి ఫైనలైజ్ చేస్తాం.
సార్, ఇప్పుడు అరుణ వాళ్ళకి ఎవరైనా భువనగిరిలో బంధువులు ఉన్నారా?
భువనగిరిలోనా అరుణకు భువనగిరిలో బంధువులు ఉన్నట్టు మనకేమి
అరుణ.
లేరు.
తెలియలేదు. ఇప్పటికి గూండాల పెద్దాడిశల్లపల్లిలో తల్లిగారింటికి తీసుకెళ్ళింది.
గుండాల భువనగిరి.
ఉండటం హైదరాబాద్.
ఇప్పుడు వీళ్ళకు
సార్, గతంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒకరు కిడ్నాప్ అయ్యారు, ఆ కేసును కూడా ఛేదించారు.
అవును,
ఇది కూడా కేసు కిడ్నాప్ అయింది, ఛేదించారు.
ఎస్.
ఈ పునరావృతం కాకుండా ఏమైనా చర్యలు తీసుకుంటారా అక్కడ హాస్పిటల్ దగ్గర?
ఎస్, ఆల్రెడీ సీసీ కెమెరాలు మనము ఇప్పుడు ఈ మధ్యలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు మా సిబ్బందిని కూడా కొద్దిగా పెంచడం, ఆల్రెడీ పెంచడం. వారు కూడా మాకు వెంబడే చెప్పడము, ఎస్పీ గారికి డైరెక్ట్ చెప్పారు ఇన్ఫర్మేషన్.